అయిపోయింది. అంటే రోజుకు 2-2.5 లక్షలు కట్టేస్తున్నారు. వైద్యం చేయించుకుంటే మంచిదా?
యనమల దివ్య విశాఖలో గూగుల్ AI డేటా సెంటర్ ఏర్పాటుపై ఆనందం వ్యక్తం చేశారు. విశాఖకు గూగుల్ AI డేటా సెంటర్ రావడం ఆంధ్రప్రదేశ్ అదృష్టమని అన్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా విశాఖపట్నం గ్లోబల్ ఇన్వెస్టర్స్ హబ్గా మారుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాష్ట్రంలో విధ్వంసకర వాతావరణం సృష్టిస్తే, కూటమి ప్రభుత్వం అభివృద్ధి దిశగా అడుగులు వేస్తోందని పేర్కొన్నారు. ఈ ప్రాజెక్టు యువతకు ఉపాధి అవకాశాలను కల్పించడమే కాకుండా రాష్ట్రానికి అంతర్జాతీయ స్థాయి పెట్టుబడులను ఆకర్షించే వేదికగా మారుతుందని దివ్య చెప్పారు. చంద్రబాబు నేతృత్వంలో విశాఖ టెక్ సిటీగా ఎదిగి కొత్త పరిశ్రమల హబ్గా నిలుస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు.
ఉమ్మడి రాష్ట్రం ముఖ్యమంత్రిగా ఉన్న మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్కి మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చి ఒక గేమ్ చేంజర్గా చేశారు. ఇవాళ ఈ గూగుల్ AI డేటా సెంటర్ అనేది మన విశాఖపట్నం రావడంతో ఒక గేమ్ చేంజర్గా కాబోతుంది. ఇదంతా కూడా ప్రజలు కూడా అందరూ కూడా చాలా బాగా హర్షిస్తున్నారు. ఇవాళ కూటమి ప్రభుత్వం అనేది పేదల ప్రభుత్వం. ముఖ్యంగా టీడీపీ పార్టీ పేదల మంచికి, వాళ్ళ అభ్యున్నతికి, వాళ్ళ అభివృద్ధికి తోడ్పడుతుంది. అలాగే ఈ గూగుల్ డేటా AI సెంటర్ ద్వారా కూడా 2 లక్షల ఉద్యోగాలు వస్తాయి. ఏదైతే మేనిఫెస్టోలో మన యువతకి 20 లక్షల ఉద్యోగాలని ప్రామిస్ చేశామో అందులో భాగంగా ఇవాళ 2 లక్షల ఉద్యోగ కల్పన జరుగుతుంది. అలాగే 1.33 లక్షల కోట్లతోటి ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది. ఏదైతే ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనిస్తున్నారు. ఒక పెట్టుబడులు తీసుకురావడంలో మన కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుంది. ఆ పెట్టుబడులని మన ప్రాఫిట్ రూపంలో తీసుకొచ్చి ఆ సంపదని పేదలకి పంచిపెట్టడంలో మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడూ ముందుంటారు. ఇదందరూ ప్రజలు కూడా అందరూ గమనిస్తున్నారు. మన తుని నియోజకవర్గం తరపున ప్రత్యేకంగా శ్రీ నారా లోకేష్ గారికి, అలాగే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి.